ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మిధున రాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, ఒక మంచి విషయం చెప్పనా? ఈ మధ్య మీ జీవితంలో చాలా ఒత్తిడి ఉంది. మీరు మీ గతాన్ని గుర్తు చేసుకుని చాలా బాధపడుతున్నారు. కొంతమంది మిమ్మల్ని అవమానించారని, మీకు మనశ్శాంతి లేదని, లేదా మీరు నమ్మిన వాళ్ళు మోసం చేశారని మీరు భావిస్తున్నారు. ఇలా జరగడానికి కారణం మీ జీవితంలో ఇప్పుడు ఒక గొప్ప పరివర్తన జరగబోతుంది. అంటే రాబోయే కాలంలో మీకు చాలా మంది నిజ స్వరూపాలు బయటపడబోతున్నాయి. కొంతమంది మీద మీకు నెమ్మదిగా కోపం రావడం అనేది మంచిదే, ఎందుకంటే రాబోయే సమయం అద్భుతమైనది. అందుకే ఈ సమస్యలు మీకు కనిపిస్తున్నాయని నేను బాధపడడం లేదు. అయితే నేను ఒక విషయం తప్పకుండా చెప్పాలి. ఈ మాటలు చెవులు తెరిచి వినండి. కొన్నిసార్లు దుఃఖం కూడా కొంత సుఖాన్ని ఇవ్వడానికి వస్తుంది. కాబట్టి అసలు భయపడకండి. మిగిలిన అప్డేట్స్ ఇవ్వడానికి నేను ఉన్నాను, చింత ఎందుకు? మిత్రులారా నమస్కారం. మిధున రాశి మిత్రులారా, ఈ కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. నేను అమంగళాన్ని కాదు, మంగళాన్ని. మీ హక్కును మీకు ఇప్పించి తీరతాను. అవును ప్రియమైన మిధున రాశి వారులారా, నా ఈ ప్రత్యేక కార్యక్రమం మంగళరాశి పరివర్తన గురించి మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. మిధున రాశి స్నేహితులారా, సెప్టెంబర్ 13వ తేదీ రాత్రి 9:23 గంటల నుండి అక్టోబర్ 27, 2025 వరకు అంగారకుడు అనగా ఐదవ ఇంటిలోకి అంటే కన్యరాశి నుండి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంగారకుడు తులారాశిలోకి అంటే మీ జాతకంలో ఏదో ఇంటిలోకి ప్రవేశించగానే అతను చాలా శక్తివంతమైన స్థితికి చేరుకుంటాడు. ఎందుకంటే తులారాశిలో అంగారకుడు సమగ్రహం అవుతాడు. అంటే మిత్రుడు కాదు, శత్రువు కాదు. అతను తులారాశిలోకి ప్రవేశించగానే అతని మీద రాహువు మరియు బృహస్పతి దృష్టి పడుతుంది. అంటే అంగారకుడు మరింత బలపడతాడు. అతని నాలుగవ దృష్టి ఉచ్చమైన మకర రాశి మీద, ఏడవ దృష్టి స్వంత రాశి మీద మరియు ఎనిమిదవ దృష్టి వృషభ రాశి మీద ఉంటాయి. కాబట్టి అంగారకుడి ఈ మార్పు సాధారణ స్థాయి నుండి చాలా ఉన్నత స్థాయికి వెళ్ళబోతుంది. దీనివల్ల లోకి రాగానే మీ జీవితంలో మొట్టమొదటి మార్పు ఏమిటంటే వినండి. అంగారకుడు అంటే ఆత్మవిశ్వాసం, ధైర్యం, శరీర శక్తి మరియు ఏదైనా పని చేయడానికి కావాల్సిన శక్తి. నాలుగవ ఇంటి నుండి ఐదవ ఇంటిలోకి అంగారకుడు రాగానే మిథున రాశిలో ఉన్న స్త్రీలైతే పురుషులు, పురుషులైతే స్త్రీలు, మీరు ఏదైనా ప్రేమ సంబంధంలో ఉండి దానికి భవిష్యత్తు లేదని, మీరు మోసం జరుగుతుందని భావిస్తుంటే అలాంటి సంబంధాలు అసలు నిజస్వరూపం అక్టోబర్ 27, 2025 నాటికి మీకు తెలిసిపోతుంది. ఈ విషయం చాలా స్పష్టంగా చెప్తున్నాను, వినండి. దీనితో పాటు ఐదవ ఇంటిలో అంగారకుడి ప్రవేశం వల్ల లాటరీ, షేర్ మార్కెట్లో డబ్బులు పెడుతున్న వారు, తప్పులు చేసి నష్టపోతున్న వారు ఇకపై చాలా ఆలోచించి డబ్బు పెడతారు మరియు ఇందులో విజయం సాధిస్తారు. దీనితో పాటు మిథున రాశిలో ఉన్న విద్యార్థులు ఒక పర్టిక్యులర్ సబ్జెక్టుకు చదువుతూ పురోగతి పొందలేకపోతే మీరు మీ చదువును మార్చుకొని కొత్త మార్గంలో మీ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి పూర్తి ప్రయత్నాలు అయితే చేస్తారు. అలాగే అంగారకుడు తులారాశిలోకి ప్రవేశించగానే మీకు ఆదాయం మీద అంటే డబ్బు మీద కోరిక చాలా వేగంగా పెరుగుతుంది. మీరు ఏదైనా ఉద్యోగం లేదా ఇంటర్వ్యూను సులభంగా సాధిస్తారు. ముఖ్యంగా అత్తమామల ఇంట్లో లేదా మీ సొంత కుటుంబంలో మీ చదువు లేదా పరీక్షలకు అడ్డంకులు సృష్టిస్తున్న వారు ఉంటే మీరు మీ జీవితంలో అలాంటి సమస్యలను మీరే దూరం చేసుకోవడం ప్రారంభిస్తారు. అంటే మీరు ఆ వ్యక్తుల నుండి దూరంగా ఉండడం ప్రారంభిస్తారు. అంగారకుడి ఈ మార్పు వల్ల మీరు ఉద్యోగంలో ఊహించని పురోగతిని చూస్తారు. మీరు ఏదైనా కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే మీకు అనుకున్న దానికంటే మంచి అవకాశాలైతే లభిస్తాయి. మీ పనిని చూసి మీ పై అధికారులు మెచ్చుకుంటారు. మీకు ఆదాయం మీద కోరిక పెరగడం అనేది కేవలం ఆశ కాదు, అది మిమ్మల్ని పనిచేయడానికి ప్రేరేపించే శక్తి. ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఆర్థికంగా లాభం చేకూరుస్తుంది. మిధున రాశి వారులారా, ఐదవ ఇంటిలో అంగారకుడి ప్రవేశం ఒక సాధారణ విషయం అయితే కాదు. ఐదవ ఇంట్లో ప్రవేశం అంటే మీరు చాలా కాలంగా ఇంట్లో ఖాళీగా ఉంటే మీరు 100% ఉద్యోగంలో చేరుకుంటారు. మరియు అంగారకుడు ఆదాయ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి విదేశాలకు వెళ్లాలని చాలా ఆందోళన చెందుతున్న వారు లేదా విదేశాల నుండి వెనక్కి పంపిస్తారేమో అని, మరియు వీసా తిరస్కరిస్తారేమో అని, మరియు పాస్పోర్ట్తో సమస్య వస్తుందేమో అని, అలాగే పిఆర్ విషయంలో సమస్య వస్తుందేమో అని భయపడుతున్న వారు అస్సలు భయపడవలసిన అవసరమైతే లేదు. ఈ విషయంలో 100% విజయం లభిస్తుంది. మీరు శారీరక మానసికంగా దృఢంగా ఉంటారు. రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా త్వరగా తగ్గుతాయన్నమాట. అంగారకుడి శక్తి వల్ల మీరు మరింత చురుకుగా ఉత్సాహంగా ఉంటారు. స్నేహితులారా, మిమ్మల్ని చాలా మంది హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు. నేను చెప్పాను కదా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉందని. కొంతమంది మిమ్మల్ని అణిచివేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ఏం చేయగలదు? మరియు మీరు భయపడకండి. అంగారకుడు ఐదవ ఇంట్లోకి వెళ్తున్నాడు కాబట్టి మీరు మీ శత్రులపై విజయం సాధించబోతున్నారు. మీ రుణాలను, అప్పులను గరిష్టంగా తీర్చబోతున్నారు. దీనితో పాటు మీపై తప్పుడు ఆరోపణలు చేసి ఉద్యోగం నుండి తీసేసిన వారు మిమ్మల్ని మళ్లీ పిలవడం కనిపిస్తుంది. కానీ మీరు వెళ్ళరు. ఎందుకంటే మీ జీవితంలో అంతకంటే మెరుగైన పెద్ద అవకాశాలు ఏర్పడబోతున్నాయి. మిమ్మల్ని బాధ పెడుతున్న, అనగదొక్కాలని చూస్తున్న శత్రుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీరు వారిపై విజయం సాధిస్తారు. మీరు గతంలో తీసుకున్న అప్పులను తీర్చడానికి కొత్త మార్గాలు కూడా దొరుకుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం వల్ల అప్పుల భారం గణనీయంగా చాలా వరకు తగ్గిపోతాయి. అలాగే అంగారకుడు తులారాశిలోకి ప్రవేశించగానే మీరు స్నేహం పేరుతో శత్రువులా ప్రవర్తిస్తున్న వారికి మీ జీవితం నుండి బయటకు పంపించేస్తారు. మీరు ఏదైనా పని చేస్తుంటే అందులో విజయం లభించకపోతే ఆలోచించకుండా త్వరగా నిర్ణయం తీసుకొని దానిని మార్చుకుంటారు. ఎందుకంటే మీరు చాలా ఆలోచిస్తుంటారు కాబట్టి. ఆస్తి వివాదాలు, కేసుల్లో మీరు విజయం సాధించడం కనిపిస్తుంది. దీనితో పాటు ఏదైనా కారణం వల్ల జీవిత భాగస్వామి కోపంగా వెళ్లిపోయినా 100% తిరిగి రావడం కనిపిస్తుంది. కొంతమంది జీవిత భాగస్వాములు విదేశాలలో పనిచేస్తుండగా మీరు స్వయంగా భారతదేశంలో పనిచేస్తున్నారు. అసలు భయపడవలసిన అవసరమైతే లేదు. మీ జీవితంలో 100కి 100% విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఏర్పడతాయి. సుదూర సంబంధాలలో మెరుగుదల కనిపిస్తుంది. దీనితో పాటు మీరు ఎలాంటి అనవసరమైన ఆరోపణల నుండి బయటపడతారు. మీరు ఇప్పటి వరకు ఊహించని కొన్ని విషయాలు కూడా మారబోతున్నాయి. అవి నిజంగా సాధ్యమేనా అని మీరు అనుకుంటారు. కానీ మీ బహుళ ఆదాయ మార్గాలు ఏర్పడడం మొదలవుతుంది. పెద్ద పెద్ద వ్యక్తులతో మీరు సంబంధాలు ఏర్పడతాయి. దీనితో పాటు సొంతంగా ఆదాయ వనరులను సృష్టించుకుంటారు. అంటే మీరు ఎవరితోనైనా కలిసి పనిచేస్తుంటే వారు మోసం చేస్తే మీరు సొంతంగా ఆదాయం సంపాదించడం ప్రారంభిస్తారు. ముఖ్యంగా అన్ని వైపుల నుండి ఇబ్బందుల్లో ఉన్న మహిళలకు ఆదాయానికి ఒక కొత్త జీవితం మొదలవుతుంది. ఈ గొప్ప ప్రయోజనం మీ జీవితంలో కనిపిస్తుంది. అనవసరమైన చట్టపరమైన అడ్డంకులు లేదా కేసుల నుండి మీరు విజయం సాధిస్తుంటారు. దీనితో పాటు నేను ఒక గొప్ప విషయం చెప్తాను. మీరు మీ పెద్ద తోబుట్టుల గౌరవం లేదా తండ్రి గౌరవం విషయంలో పెద్ద నిర్ణయం తీసుకోకపోతే ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకోవడం కనిపిస్తుంది. ఎందుకంటే అంగారక దేవుడు మీకు అన్ని వైపుల నుండి ఆదాయాన్ని బలమైన మద్దతు ఇవ్వబోతున్నాడు. దీనితో పాటు పిల్లల నుండి పురోగతి, లాభాలు లభిస్తాయి. పిల్లలు కలగడానికి శుభవార్త లభిస్తుంది. ప్రేమ వివాహాలకు మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. అత్తమామల నుండి వేరుగా జీవించాలని చాలా కాలంగా అనుకుంటుంటే ఆ విషయాలలో మీకు విజయం లభిస్తుంది. దీనితో పాటు మీరు స్వతంత్రంగా ఎక్కడో ఒక చోట సర్దుకుపోతారు. అంటే మీరు అనవసరంగా ఖాళీగా తిరిగేవాళ్లు కాదు. అంగారకుడు మీకు అద్భుతమైన విజయాన్ని ఇస్తున్నాడు. కాబట్టి నేను చెప్పిన సమాచారంతో మీరు సంతృప్తి చెందారని ఆశిస్తున్నాను. అయినప్పటికీ దీని ప్రభావాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి ఏం చేయాలి అంటే దాని ప్రభావాన్ని మెరుగుపరచడానికి కొబ్బరి లడ్డు తీసుకురండి మరియు ప్రతిరోజు హనుమంతుడికి నైవేద్యంగా పెట్టండి. వీలైతే మంగళవారం రోజు పెట్టండి. 100కి 100% మీ జీవితం మారుతున్నట్లు కనిపిస్తుంది. మిధున రాశి వారులారా, ఈ సమాచారం మీకు సంతృప్తిని ఇచ్చిందని ఆశిస్తున్నాను. మరో ముఖ్యమైన మరియు విజ్ఞానవంతమైన సమాచారంతో తదుపరి వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు అందరికీ నమస్కారం. జాగ్రత్తగా ఉండండి. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై గణేష అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.